మీకు నచ్చిన సాడ్ ప్రైవేట్ సాంగ్ అంటే ఏం చెప్తారు?
అనిత ఓ అనిత.
అనిత ఓ వనిత.
బాగుండాలమ్మా.
బాగుండాలమ్మా నువ్వు ఎవరితో ఉన్నా.
గుర్తుకొచ్చినప్పుడల్లా.
గుర్తుకొచ్చినప్పుడల్లా గుండె లాగుతుందే ఓ పిల్ల.
నాకు ఒక్క ముక్క అర్థం కాలే, క్లియర్ గా చెప్పు.
స్టార్ట్ చేద్దామా?
Hi ma'am.
Hi.
ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము. సో ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాం, అందులో త్రీ రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫనీ టాస్క్.
ఓకే.
ఓకే, ఓకేనా? ఓకే ఓకే స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఒక రెగ్యులర్ క్వశ్చన్. కంటికి కనపడుతుంది కానీ చేత్తో పట్టుకోలేం, అది ఏమిటి?
వాటర్. ఎయిర్.
ఏది చూపి కనపడుతుంది? ఏ కనపడుతుందా నీకు?
గాలి.
ఆ, సరే క్లూ అని చెప్పండి. ఓకే, క్లూ వచ్చేసరికి వెహికల్స్ కి ఉంటుంది.
Indicator, light, horn, brakes.
No. ఒకసారి దగ్గరికి వస్తే. ఇప్పుడు వెహికల్ వెళ్తుంది, వెహికల్ వెళ్తుందంటే మెయిన్గా మూడు పని చేయాలి.
Gears, brake, engine.
Okay, engine run అవుతుందంటే ఒకటి వస్తుంది బయటికి.
Sound.
Smoke. Smoke.
Yeah, right answer. Smoke. కంటికి కనపడుతుంది కానీ పట్టుకోలేదు. ఓకే ఓకే, ఆ రిడిల్ క్వశ్చన్ అయిపోయింది. ఇప్పుడు చిన్న లాజిక్ క్వశ్చన్ అడుగుదాం. ఒక డాగ్కి మూడు పిల్లలు. ఫస్ట్ దాని పేరు ట్వంటీ టూ, సెకండ్ దాని పేరు థర్టీ త్రీ, మూడో దాని పేరు ఏంటి చెప్పండి.
Eleven.
Okay.
Forty four. Fifty five.
ఎందుకు అసలు భలే చెప్పేస్తున్నావు అన్ని రాంగే. Clue, you want clue? Okay, I give clue. Okay, for suppose ఇప్పుడు నేను క్వశ్చన్ అడిగాం కదా, ఆ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
కాదా?
మళ్ళీ ఒకసారి క్వశ్చన్ చెప్తా. క్వశ్చన్.
ఓకే, ఇంకోసారి అండి. ఒక డాగ్కి మొత్తం మూడు పిల్లలు. ఫస్ట్ దాని పేరు ట్వంటీ టూ, సెకండ్ దాని పేరు థర్టీ త్రీ, మూడో దీని పేరు ఏంటి?
వన్.
అర్థం కాదు.
వన్ ఆర్ ఒక ఒక డాగ్ కదా?
ఆహా, కాదు. మ్మ్.
కదా? ఏంటి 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 ఏంటి?
Yeah, right answer. Okay, next వచ్చేసరికి మీకు నచ్చిన సాడ్ ప్రైవేట్ సాంగ్ అంటే ఏం చెప్తారు?
అనిత ఓ అనిత.
అనిత ఓ వనిత.
బాగుండాలమ్మా.
బాగుండాలమ్మా నువ్వు ఎవరితో ఉన్నా.
గుర్తుకొచ్చినప్పుడల్లా.
గుర్తుకొచ్చినప్పుడల్లా గుండె లాగుతుందే ఓ పిల్ల.
ఏమై ఉండొచ్చు?
ఏమై ఉండొచ్చు?
ఉండిపోవచ్చుగా.
ఉండిపోవచ్చుగా ఇలా, ఉండిపోవచ్చుగా ఇలా.
నువ్వే నాతో ఉంటే.
నువ్వే నాతో ఉంటే బాగుండు బాగుండు బాగుండునే.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి పిక్ చూపిస్తాను. ఆ పిక్ చూసి ఆ అంటే ఒక త్రీ పిక్స్ కలిపి ఉంటే ఆ కలిపింది ఆ, చేసి మీరు ఒక నేమ్ చెప్పాలి, ఓకేనా? Guess the fish.
Jelly fish.
అబ్బా, ఆడ జల్లాడుంది నీకు.
Dolphin. Dolphin.
Yeah, right answer. Okay, ఒకటి అయిపోయింది. Guess the worms. Worm అంటే తెలుసా?
పురుగులు. క్రాకర్స్ కదా ఇది. తను కోచ్.
ఆ. ఆ, రెండు కలిపి
క్రాకర్. చి కాక్రోచ్. చి cockroach.
Yeah, right answer, cockroach. Guess the thing.
Caps.
ఇక్కడే ఉంది.
బ్లడ్ అది తీసుకుంటారు కదా ఆ బాటిల్.
బ్లడ్. ఇది
సన్.
ఓకే, ఇంకొక వాటికి ఇంకో నేమ్ ఉంది. ఇదేంటిది? చూడడానికి ఎలా ఉంది?
వర్టికల్, హారిజాంటల్. ఇది వర్టికల్.
ఆ, ఓకే, దీని ఇంకో పేరు, ఇంకో పేరు.
సిలిండర్.
చూడడానికి ఎలా ఉంది అది?
స్ట్రైట్.
స్ట్రైట్ ఉంది. సరే, ఇంకా చూడండి, ఇది సన్ను.
సన్సెట్.
సెట్ కాదు, అది లైట్. అది సన్ లైట్ అది. ఇది బాటిల్ కాదు, tube.
Tube light. Tube light.
Yeah, right answer. <laughs> Okay, మీరు విజయవంతంగా థర్డ్ రౌండ్ కూడా విన్ అయ్యారు. Okay, final. ఇప్పుడు ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను. అంటే వీడియో అంటే ఒక ఫోటో చూపిస్తాను. వారింటి మధ్యలో త్రీ డిఫరెన్సెస్ ఉంటాయి. అంటే ఒకదానికి హెడ్ ఉంటే ఇంకో దానికి హెడ్ లేనట్టు, ఒకదానికి ఇయర్ ఉంటే ఇంకో ఇయర్ లేనట్టు ఉంటుంది. సో అది కనుక్కొని త్రీ త్రీ ఫైండ్ అవుట్ చేయాలి. Spot three differences.
ఈ లైన్ ఈ లైన్ డిఫరెంట్ ఉంది. ఈ లైన్ చోటా ఉంది, ఈ లైన్ బడా ఉంది.
ఓకే, ఇంకోటి final. Okay, timer ten eight nine seven three, మధ్యలో సిక్స్ మర్చిపోయా, సిక్స్ టూ వన్. చూసా బోటికి.
నేను చెప్తాను.
ఇంకేం చెప్పేది నేను చెప్పేసింది తర్వాత, ఇంకేం చెప్పేది నేను చెప్పేసింది తర్వాత. ఇదిగో ఇక్కడ బోటికి ఇది ఉంది, ఇక్కడ బోటికి అది లేదు.
అది పైన లేదు.
పావు. సరే, ఓకే, ఇంకోటి. ఓకే, ఇప్పుడు మనం ఒక ఫైవ్ టాస్క్ చేద్దాం. ఇప్పుడు ఈ అమ్మాయి వెనక నుంచి ఫింగర్ చూపిస్తుంది, one two three four five six అని, ఓకేనా? అలా చూపించినప్పుడు ముందుండి మీరు గెస్ చేయాలి. మూడు సార్లు చూపించింది, మూడు సార్లు మీరు రైట్ కనుక్కున్నారంటే ఒక chocolate. Yes, how many fingers?
Two.
No.
Five.
No.
Three.
No. ఇంకేంది చెప్పు, ఒకటి రెండు మూడు నాలుగు అని.
Okay final.
Five five.
Cancel అండి.
లేదు, చూపించలేదు చూపించలేదు చూపించలేదు. చీటింగ్
చెప్పు చెప్పు అని ఇలా అన్నంట, చెప్పు అని ఇలా అన్నంట.
అంతే, నువ్వు ఇలా
సరే నువ్వు అటు వెళ్ళు, నువ్వు ఇటురా. Okay ready, three two one action. కనుక్కోండి, గెస్ చేయండి.
పెట్టిందా?
నా పెట్టింది.
త్రీ.
నో. ఆ నువ్వు పది చెప్ప మాకు ఇందాక లాగా ఒకటి ఆలోచించు అంటే చెప్పు. ఆ, ఏంది అడిదిరుగు, నువ్వు అడిదిరుగు.
చెప్తున్నా చెప్తున్నా.
ఓకే చెప్పండి.
ఫైవ్.
వినపడలేదు అనమాట, వినపడలేదు అనమాట. సరే చెప్పండి.
టూ హ్యాండ్సా? Two hands. Nine nine.
ఇది క్యాన్సిల్ అండి, ఇట్ అయితే ఇది తొండాటి ఇది.
చెప్పింది అంతే.
మీ ఇద్దరు రండి సరే. ఇదిగో ఇది ఫైనల్, దొంగ ఆటొద్దు, న్యాయంగా ఆడితే ఒక చాక్లెట్ కన్ఫర్మ్. ఓకేనా? సరే నెంబర్ చెప్తున్నాను, రెడీగా ఉండండి రా. త్రీ. రెడీగా ఉండు. చెప్పా, ఏం చెప్పా? కళ్ళు బ్లింక్ చేసావా? కళ్ళు బ్లింక్ చేసావా? అటు తిరుగు. ఈ చాక్లెట్ కోసం ఏదో ఒకటి చేసేట్టుందేమో, ఈ చాక్లెట్ కోసం ఏదో ఒకటి చేసేట్టుందేమో. ఫైనల్ దొంగ ఆటొద్దు. ఓకే ఫిఫ్టీన్, మీరు ఫైవ్, మీరు నీ రెండు హ్యాండ్స్ ఫిఫ్టీన్. ఓకే ఆలోచించు.
అంటే డబల్ డబల్ పెట్టిరా? ఆ మరి
Okay guess.
Fourteen,
No
sixteen,
no final only two hands ఎత్తారు వాళ్ళు, నీకోసం ఒక గెస్ ఇచ్చా.
ఫిఫ్టీన్ చెప్పినా కదా.
No no ఇంకోటి.
sixteen, sorry sixteen చెప్పిన. Fifteen
No.
final answer fifteen.
Okay ma'am, fifteen answer. Okay ma'am, మొత్తం ఎన్ని అడిగాము మీకు? ఫైవ్ క్వశ్చన్స్ అడిగాము అండ్ ఫన్నీ టాస్క్ కూడా అడిగాము. సో మీరు చేసిన ప్రతి ఒక్కదానికి yeah yeah yeah
మీరు అప్రిషియేట్ చేయాలి first.
yeah appreciate, come on Taliya. Okay thank you ma'am, మీ యొక్క అమూల్యమైన. ఓకే మ్యామ్, మొత్తం ఫైవ్ క్వశ్చన్స్ అడిగాం, ఫైవ్కి ఫైవ్ రైట్ ఆన్సర్ చెప్పిన వీరులు తీరులు సూర్యాలలో మీరు ఒకళ్ళు. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్. క్లాప్స్ బ్రో, ఫోటో.